ఏ ఆట నీకిష్టము చెల్లెలా? ఏ ఆట నీకిష్టము తమ్ముడా?
ఫోన్లకు బానిసలు అవుతున్న ఈ తరం పిల్లలకు ఆనాటి ఆటపాటల రూపంలో చక్కగా వివరిస్తున్నారు కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం రాగంపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు బిజిలి కనకయ్య.
గురిపెట్టి
గ్రామీణ నేపథ్యంలో ఆడే అష్టచెమ్మ, గోటీలు, పచ్చిస్, చిరగొనె, బొంగరం, తొక్కుడు బిళ్ళ లాంటి ఆటలు ఆడిపిస్తూ ఏ ఆట నీకు ఇష్టం చెల్లెలా, ఏ ఆట నీకు ఇష్టం తమ్ముడా అంటూ లయబద్ధకంగా చూపిస్తూ సూపర్ అనిపించుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా పాఠాలు ఇట్లే అర్థమవుతున్నాయి అని పిల్లలు అన్నారు. ఈ ఉపాధ్యాయుడు తెలుగు టీచర్గా పనిచేస్తున్నాడు. ఇవే కాకుండా స్కూల్కు రాని పిల్లలకు స్కూల్కు రప్పించేలా ప్రతి నెల ఏదో ఒక బహుమతి పిల్లలను ఎంకరేజ్ చేస్తుంటారు. ఇలాంటి టీచర్ దొరకడం మా అదృష్టం అని పిల్లలు తల్లిదండ్రులు అంటున్నారు.
ఏ ఆట నీకిష్టము చెల్లెలా? ఏ ఆట నీకిష్టము తమ్ముడా? గురిపెట్టి కొట్టేటి గోటీల ఆటనా? గవ్వలతో ఆడేటి పచ్చీసు ఆటనా? పెంటతో కొట్టేటి చిర్రగోనె ఆటనా? చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆటనా? ఏ ఆట నీకిష్టము చెల్లెలా? నీ ఆడుదాం గోతమ్మి.
లక్ష లక్షల జీతాలు తీసుకొని స్కూల్కు రాకుండా ఇంటి దగ్గర ఉండే టీచర్లు ఎంతోమంది ఉన్న ఈ కాలంలో ప్రతిరోజుకు స్కూల్కు రెగ్యులర్గా వచ్చి పిల్లలకు పాత పద్ధతిలో పాఠాలు చెప్తూ ఎంతోమంది పిల్లలకు స్ఫూర్తి నింపుతున్నారు. ఇలా చేయడం వల్ల స్కూల్కి చాలామంది పిల్లలు కూడా రావడం జరుగుతుందని ప్రధానోపాధ్యాయులు తెలిపారు. గవర్నమెంట్ స్కూల్ అంటేనే చిన్న చూపు చూసే ఈ కాలంలో ఇలాంటి బోధన చేయడం వల్ల పిల్లలు ఎక్కువగా ఈ స్కూల్కు రావడం జరుగుతుందని ఉపాధ్యాయులు అన్నారు.
పెంటతో కొట్టేటి చిర్రగోనె ఆటనా? చేతులతో చప్పట్ల చెమ్మ చెక్క ఆటనా? ఏ ఆట నీకిష్టము చెల్లెలా? నీ ఆడుదాం గోతమ్మి.